కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా కదలిరా కదలిరా, రా కదలిరా కదలిరా కదలిరా, రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా.
అన్నీ ఆపేశారు.
ఇప్పుడు ఇది ఎన్ని ఇది చెప్తున్నారు? ఎక్కడ గవర్నమెంట్ స్థలంలో 1 ఎకరా భూమి తీసుకుని వైఎస్ కార్యాలయం, వైసీపీ కార్యాలయం కడుతున్నారు. అసలు ఎంత సిగ్గుచేటండి ఇది. మీరు చూస్తున్నారు ఎక్కడన్నా ఇప్పుడు మన తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది, మా పార్టీనే ఉంది, ఎక్కడన్నా కట్టారా అట్లా? ఏమన్నా సొంత దాంట్లో కట్టుకోవాలి. ఎందుకంటే పార్టీ అనేది మన ఇది, అది సొంతంది, అది అంతే తప్ప పబ్లిక్ది కాదు. మీరు పబ్లిక్ ప్రాపర్టీ తీసుకొని మీరు సొంత మీ కార్యాలయం ఎట్లా కడతారండి? దానికోసం మేము వచ్చేయడం జరిగింది ఇక్కడ. ఇక్కడ ఆల్రెడీ మనకన్నా ముందు పని కూడా ఆపేశారు. ఇంకొకటి బొగ్గు లేని వాళ్ళకి చాలామందికి ఇక్కడ ఇల్లు శాంక్షన్ చేశారు. కానీ చూస్తే ఓన్లీ ఒక 30% వాళ్ళు బొగ్గు లేని వాళ్ళకే దొరికింది, మిగతా అంతా నాన్ లోకల్ వాళ్ళకే ఇక్కడ పట్టాలు శాంక్షన్ చేశారని తెలిసింది. దానికోసం మనం మంత్రి గారు వచ్చిన తర్వాత కూర్చొని ముందు రివ్యూ మీటింగ్ తెచ్చి ఎవరెవరికి ఇల్లు స్థలాలు ఇది శాంక్షన్ అయింది ముందు తీసి ఎట్లన్నా బొగ్గు లేని వాళ్ళకే ఎవరికి శాంక్షన్ అయింది, ఎవరు లోకల్ వాళ్ళే వాళ్ళకే ఇల్లు పట్టాలు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
మన గత ప్రభుత్వం ఇచ్చిన జగనన్న కాలనీకి వచ్చి చూసినాము. ఆల్రెడీ వాళ్ళు ఆ రోజు మన పార్టీ ఆఫీస్ కానీ జగనన్న కాలనీ పార్టీ ఆఫీస్ ఉండకూడదు, కానీ 1 ఎకరా తీసుకున్నారు వాళ్ళు. ఆ రోజు మేము కౌన్సిల్ అదే అడిగినాము. అడిగినప్పుడు వాళ్ళు చెప్పినారు, మా ఇష్టం, మా ప్రభుత్వం, మేము ఉన్నాం, మేము ఏమైనా చేసుకుంటామని చెప్పి చెప్పినారు. ఇప్పుడు ఆ కార్యాలయం కూడా ఆపినాము. రేపు పొద్దున దీని గురించి మొత్తం మేము కౌన్సిల్ అడుగుతాం, దీని చిట్టా మొత్తం మాకు ఇవ్వాలంటే వీళ్ళు ఎంత తీసుకున్నారు అంటే వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకున్నారా, మిగతా ప్రజలకు ఇచ్చినారా? ఆ పక్క ప్రజలకైతే సరిగ్గా వేయలే వాళ్ళు. వీళ్ళ కౌన్సిలర్లు వీళ్ళ మనుషులకు వీళ్ళ ఫస్ట్ ఇచ్చుకుని తర్వాత లోపలికి మాత్రం వేరే వాళ్ళకి ఇచ్చినారు. ఆడ మొత్తం 200 12 పట్టాలు ఇచ్చినారు. దాంట్లో ఆల్రెడీ సగం వీళ్ళే తీసుకున్నారు. మన చైర్మన్ దగ్గర కూడా సగం ఉన్నాయి. మేము కౌన్సిల్ కూడా అడిగినాం ఆ రోజు, మీ దగ్గర సగం పట్టాలు ఉన్నాయమ్మా, మాకు ఇస్తే మేము పంచుకుంటాము, వేరే పేదవాళ్ళు ఉన్నారని మా ఏరియా కౌన్సిల్ మా అక్క అడిగింది, శ్రీదేవి అక్క అడిగింది. అడిగితే నాకు ఏం కౌన్సిల్, నాకు ఏం పట్టాలు ఉన్నాయి, మీకు ఎవరు చెప్పినారు అది ఇది అనేది. ఎంఆర్ఓ వాళ్ళు డైరెక్ట్ చెప్పినారు, ఆమె చైర్మన్ దగ్గరనే పట్టాలు ఉన్నాయి, ఆమెనే పంచుకుంటుంది, వాళ్ళ వాళ్ళకి అందరికి ఇచ్చుకుంది ఆమె. ఇప్పుడు రేపు పొద్దున కౌన్సిల్ మేము ఇది కూడా అడుగుతాం కంపల్సరీ. దీని గురించి మాకు ప్రతిదీ ఆమె ప్రతిదీ మాకు చెప్పాలి. ఎంత తీసుకున్నారు అంటే వాళ్ళ వాళ్ళకి ఎంత ఇచ్చినారు, మన ప్రజలకు ఎంత ఇచ్చినారు కూడా చెప్పాలా. రేపు పొద్దున కౌన్సిల్ అడుగుతాం అది.
లో ఉన్నటువంటి ప్రజలకు వెంటనే స్థలాలు కేటాయిస్తాం, వెంటనే ఇల్లు ఏర్పాటు చేయిస్తామని చెప్పి వాళ్ళని మభ్యపెట్టి ఇక్కడ స్థలాలు ఏర్పాటు చేశారు. కానీ వారికి స్థలాలు కేటాయించకపోగా ఎక్కడ నాన్ లోకల్ వాళ్లకు, శిల్పా బంధువులకు, చైర్మన్ బంధువులకు ఇచ్చుకోవడం జరిగింది. అలాగే పార్టీ కార్యాలయానికి కానీ ఒక ఎకరా స్థలం తీసుకోవడం జరిగింది. రోడ్డుకు ఉండేది అంతా వైసీపీ నాయకులకు ఇచ్చుకున్నారు. లోపల గాంధీనగర్లో వాళ్ళకు ఒక 20% వాళ్ళకు మాత్రమే పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇది మినిస్టర్ గారి దృష్టికి వచ్చింది. మినిస్టర్ గారు వచ్చినాక దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి గాంధీనగర్ బొగ్గులైన వాళ్లకు ఖచ్చితంగా అక్కడైతే ఎవరైతే ఇల్లు పోగొట్టుకున్నారో వారందరికీ వచ్చేలా చేస్తారని చెప్పి తెలియజేస్తున్నారు.